లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని కుడి చేత్తో బంగారు నాణేలు వర్షంలాగా కురిపిస్తున్నట్లుగా ధనలక్ష్మీదేవి ఫోటోలో మనకు దర్శనమిస్తుంది. అలా కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా ఉన్నటువంటి లక్ష్మీ స్వరూపాన్ని ధనలక్ష్మీ స్వరూపం అంటారు. ఆ ధనలక్ష్మీదేవి ఫోటోని పూజ గదిలో పెట్టుకొని శుక్రవారం రోజు ఆ ధనలక్ష్మీదేవి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ధనలక్ష్మీదేవి ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఆరు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అది కూడా తామర ఒత్తులు ఆరు వేసి దీపం పెడితే మంచిది. ఆరు అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టం. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అందుకని శుక్రుడి బలం పెరగటానికి, అమ్మవారి అనుగ్రహం కలగటానికి shraavana shukrravaaram ఆరు తామర ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మారేడు దళం మీద గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలు ధనలక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచుతూ లక్ష్మీ అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు చదవాలి. నూట ఎనిమిది.